అందరికీ నమస్కారం ఈ దేశ చరిత్రలో ఎప్పుడు ఎక్కడా జరగని విధంగా రేపు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒకే రోజు నూట ఐదు అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపన రేపు నెల్లూరు రూరల్ నియోజవర్గంలో నూట ఐదు అభివృద్ధి పనుల శంకుస్థాపనలు ఒకే రోజు జరుగుతాయి రేపటి నుంచి ఆ తర్వాత వారం రోజుల పాటు మరో నూట తొంభై ఎనిమిది ఉంటాయి రేపు ఒక్కరోజే నూట ఐదు రాబోయే వారం రోజుల్లో నూట తొంభై ఎనిమిది అన్నీ కలిపి మూడు వందల మూడు ఈ వారంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రేపటి రోజు చేసే నూట ఐదు శంకుస్థాపనలతో పాటు రాబోయే వారం రోజుల్లో చేసే మొత్తం శంకుస్థాపనలు అన్నీ కలగలిపి అక్షరాల మూడు వందల మూడు కోట్ల రూపాయలు మూడు మూడు వందల మూడు అభివృద్ధి పనులు శంకుస్థాపన ఇవన్నీ కూడా శంకుస్థాపనలు చేయటం కాదు అక్షరాల అరవై రోజుల్లో రెండు నెలల్లో పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తాం ఇవన్నీ కూడా ప్రజలకు అంకితం చేసే తేదీ మే ఇరవయో తారీఖు మే ఇరవయో తారీఖున ఈ యొక్క మూడు వందల మూడు పనులు అభివృద్ధి పనులు పూర్తి చేసి ప్రజలకి అందిస్తామని సవినియంగా మనం చేస్తోంది రేపటి రోజు శంకుస్థాపనల్లో కొన్ని చోట్ల నేను పాల్గొంటా కొన్ని చోట్ల మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ గారు పాల్గొంటారు మరికొన్ని చోట్ల కోటం రెడ్డి బిరిధర్ రెడ్డి పాల్గొంటాడు మరికొన్ని చోట్ల అటు రాజానాయుడు అదేవిధంగా షంషుద్దీన్ షాబీర్ ఖాన్ తెలుగుదేశం పార్టీలో ముఖ్య నేతలు ఎవరైతే ఉన్నారో తెలుగుదేశం పార్టీలో క్లస్టర్ ఇన్ఛార్జీలుగా ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మరికొన్ని చోట పాల్గొంటారు అన్నీ కలగలిపి రేపు ఒక్కరోజే నూట ఐదు శంకుస్థాపనలు అభివృద్ధి కార్యక్రమాలు నెల్లూరు రూరల్ చేపట్టబోతున్నారు ఈ యొక్క మూడు వందల మూడు పనులకి అంటే రేపటి రోజు చేసే నూట ఐదు అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపనలు మరో వారం రోజుల్లో లోపు వారం లోపు ప్రతిరోజు కూడా పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు అన్నీ కలగలిపితే మొత్తం మూడు వందల మూడు పనులు ఇవన్నీ కూడా నెల్లూరు రూరల్ నియోజవర్గం కార్పొరేషన్ పరిధిలోని ఇరవై ఆరు డివిజన్లలో జరగబోతున్నాయని చెప్పని మనం చేస్తున్నాం ఈ మూడు వందల మూడు అభివృద్ధి పనుల అయ్యే ఖర్చు అక్షరాల సుమారు నలభై కోట్ల రూపాయలు అని చెప్పని మనం చేస్తున్నాం రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఎనిమిది నెలల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలకి పెట్టిన ఖర్చు నూట తొంభై ఒక్క కోట్లు ఎనిమిది నెలల్లో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా నెల్లూరు రూరల్లో శాసనసభ్యుడిగా పెట్టిన ఖర్చు అక్షరాల నూట తొంభై ఒక్క కోట్లు వీటిలో డెబ్బై ఐదు కోట్లతో బైపాస్ రోడ్లో రెండు ఫ్లైఓవర్లు శరవేగంగా నిర్మాణం సాగుతూ ఉన్నాయి ఈ నూట తొంభై ఒక్క కోట్లలో డెబ్బై ఐదు కోట్లతో బైపాస్ రోడ్లో రెండు ఫ్లైఓవర్లు అదేవిధంగా ఇరవై ఆరు డివిజన్లు పద్దెనిమిది గ్రామాల్లో ఇప్పటికే కొన్ని పనులు పూర్తయినాయి మరికొన్ని పనులు నిర్మాణ దశలో ఉన్నాయి ఈ నూట తొంభై ఒక్క కోట్లతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చేపట్టినటువంటి పనులు కొన్ని చోట్ల పూర్తయినాయి కొన్ని నిర్మాణ దశల్లో ఆఖరి దశలో ఉన్నాయి మరికొన్ని ఈ వారం రోజుల్లో శంకుస్థాపనలు తీసుకొని పోతున్నాం అన్నీ కలగలిపి మే ఇరవయో తారీఖున ప్రజలకు అంకితం చేస్తామని సవినయంగా మనం చేస్తూ రేపటి రోజు శంకుస్థాపనలు ఎక్కడా కూడా మేము వివరం చేయం నేను కానీ భానుశ్రీ గారు కానీ లేదా మా పార్టీ నాయకులు కానీ మేమందరం కూడా కేవలం అక్కడికి వెళ్ళి పాల్గొంటాం తప్ప మేము ఎవరం కూడా శంకుస్థాపనలు చేయం మరి శంకుస్థాపనలు చేసేది ఎవరంటే ఎక్కడికక్కడ స్థానిక ప్రజలే ప్రారంభికులు స్థానిక ప్రజలే అతిథులు నూట ఐదు చోట్ల కూడా స్థానిక ప్రజలే అతిథులు స్థానిక ప్రజలే ఆ యొక్క ఏదైతే ప్రారంభికులు మేము కేవలం వాళ్ళతో కలిసి పాల్గొంటామని చెప్పని సవినంగా మనం చేస్తూ ఉన్నాం ఇంతే కాకుండా మే ఇరవయో తారీఖున మే ఇరవయో తారీఖున ఈ యొక్క పనులు వీలైనంత వరకు మే ఇరవయో తారీఖు కంటే ముందుగానే పూర్తి చేసి అందిస్తా ఏది ఏమైనా ఒకటి అటు ఇటు అయినా కూడా మే ఇరవై అనేది ఆఖరి తేదీ ఆ మే ఇరవయో లోపు ఆ మూడు వందల మూడు పనులు పూర్తి చేసి ప్రజలకు అంకితం ఇచ్చే రోజు ప్రతి చోట కూడా ఎక్కడికక్కడ ఒక్కొక్క పని దగ్గర ఇద్దరు పార్టీ సాధారణ కార్యకర్తలు ఎందుకంటే రాజకీయ పార్టీలు కార్యకర్తల కష్టాన్ని గుర్తిస్తేనే కార్యకర్తలను గౌరవిస్తేనే కార్యకర్త కళ్ళల్లో వెలుగులు ఉంటేనే కార్యకర్తల ఇంట్లో సంక్షో సంతోషం ఉంటేనే ఆ పార్టీ నాయకుడు బాగుంటాడు అని బలంగా నమ్మే వాళ్ళలో నేను ఒక అందుకే రేపటి రోజు నుంచి ఈ వారం పాటు సాగుతున్నటువంటి పనులు ప్రజల చేత ఈ మూడు వందల మూడు పనులు ఏ విధంగా ప్రారంభిస్తామో అదేవిధంగా పూర్తి చేసిన తర్వాత మే ఇరవయో తారీఖున ఈ ప్రజలు ఈ యొక్క ప్రజల చేత శంకుస్థాపన చేసినటువంటి ఈ మూడు వందల మూడు పనులు కూడా ఆరు వందల ఆరు మంది పార్టీ కార్యకర్తల చేత ఒక్కొక్క చోట ఇద్దరు కార్యకర్తలు ఒకరు ప్రారంభికులు ఒకరు ముఖ్య అతిథి సాధారణమైనటువంటి కార్యకర్తలు జెండా భుజానం వచ్చిన కార్యకర్తలు నిరంతరం ప్రజల్లో ఉండే కార్యకర్తలు స్థానికంగా ప్రజలతో మమేకమయ్యే కార్యకర్తకి పట్టాభిషేకం చేయాలా ఆ కార్యకర్తలకి చేతే ప్రారంభించాలా అన్న ఆలోచన కూడా చేసి మే ఇరవయో తారీఖున ఆ మూడు వందల మూడు ప్రారంభోత్సవాలు కార్యకర్తలు చేస్తారు రేపటి రోజు మాత్రం ప్రజల చేత ఏదైతే శంకుస్థాపన చేస్తాం ఇంతటి అద్భుత అవకాశాన్ని నాకు కల్పించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి నాయకుడు నారా లోకేష్ గారికి పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మున్సిపల్ శాఖ మధ్యలు పొంగూరు నారాయణ గారికి జిల్లా ఇన్ఛార్జి మంచి ఫారూక్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు ఎందుకంటే మూడు వందల మూడు పనులు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శంకుస్థాపనలు చేసుకొని పోతున్నామంటే రేపటి నుంచి వారం రోజుల పాటు దీనికి కారణం వీరందరూ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పొంగూరు నారాయణ గారు జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఫారూక్ గారు వీరందరి సహాయ సహకారాలతో అధికారుల సహాయ సహకారాలతో ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారు అదేవిధంగా కమిషనర్ గారు రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి వివిధ ఇంజనీరింగ్ శాఖల ఈఎన్సీలు చీఫ్ ఇంజనీర్లు వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటి అద్భుత అవకాశం నాకు కల్పించడానికి ముఖ్యంగా రూరల్ నియోజవర్గ ప్రజలకి అదేవిధంగా నా కోసం ఎన్నికల్లో కష్టం చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులకి కార్యకర్తలకి వారందరి కష్టంతోనే మూడోసారి నేను ఎమ్మెల్యేగా ఎన్నికయ్యా వారందరూ కూడా దాని పాత్ర కూడా దీంట్లో ఉంది ఇంత ఇంత అద్భుత అవకాశం కల్పించినటువంటి వారందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అయితే ఈ మూడు వందల మూడు పనులు పూర్తి చేసిన వెంటనే నెల్లూరు రూరల్ నియోజవర్గం అద్భుతంగా మహోద్భుతంగా మారిపోతుంది అన్న ఊకదంపుడు మాటలు నేను చేయాల్సింది చాలా ఉంది మూడు వందల మూడు పనులు ఈ రెండు నెలల్లో పూర్తి చేసిన ఇప్పటిదాకా ఎనిమిది నెలల్లో చాలా పనులు పూర్తి చేసిన చాలా నిర్మాణ దిశలో ఉన్నా ఇంకా రూరల్ నియోజకవర్గానికి చేయాల్సింది కొండంత ఉంది చేసింది ఘోరంత మాత్రమే ఎందుకని చెప్తున్నానంటే మంత్రులైనా అధికారులైనా ఒక్కటి అర్థం చేసుకోవాలా ఏమిటంటే నెల్లూరు రూరల్ నియోజవర్గం నానాటికి వేగవంతంగా విస్తరిస్తూ ఉంది ఒక్క నెల్లూరు జిల్లా కాకుండా పక్క జిల్లాల నుంచి కూడా నెల్లూరు జిల్లా కేంద్రంకి వచ్చే ప్రజలు చిన్న చిన్న వ్యాపారాల కోసము పెద్ద పెద్ద వ్యాపారాల కోసము చిన్న చిన్న ఉద్యోగాల కోసము పెద్ద పెద్ద ఉద్యోగాల కోసము లేదా బిడ్డల చదువుల కోసము జీవితంలో ఉన్నత సాగించాలా కొత్త ప్రయాణం సాగించాలా అని కోరుకొని నెల్లూరు జిల్లా కేంద్రానికి మక్క నెల్లూరు జిల్లా నుంచి ఇతర జిల్లా ఇతర ప్రాంతాల నుంచే కాకుండా ఇతర జిల్లాల నుంచి కూడా నెల్లూరుకు వచ్చే వాళ్ళంతా కూడా నెల్లూరు రూరల్ నియోజకర్గంలోనే నివాసం ఉంటూ ఉన్నారు దానికి కారణం ఏమిటంటే కాస్త తక్కువ ధరకి బాడుకి ఇళ్ళు దొరుకుతాయి అదేవిధంగా సొంత ఇల్లు కట్టుకోవాలంటే కాస్త తక్కువ ధరకి స్థలం దొరుకుతుంది కాబట్టి నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఒక రకంగా చెప్పాలంటే మినీ నెల్లూరు జిల్లా అయిపోయింది మినీ నెల్లూరు జిల్లా నానాటికి వేగవంతంగా విస్తరిస్తుంది ఆ యొక్క ప్రాంతాల్లో చేయాల్సింది చాలా ఉంది ఈ అభివృద్ధి పనులన్నీ కూడా రోడ్లు డ్రైన్లు మంచినీటి పైప్ లైన్లు అదేవిధంగా ఇంకా కూడా ఇప్పటిదాకా చేసినవి ఇంకా చేయాల్సింది కరెంటు సౌకర్యం అదేవిధంగా రైతులకు సంబంధించి అనేక కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఉన్నాయి ఇవన్నీ కూడా ప్రజలకు ఎంతో మేలు చేస్తాయి ఏడాది గడవకు ముందే ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు రూరల్ నియోజకవర్గంలో చేపడుతున్నామంటే అది ఖచ్చితంగా మనస్ఫూర్తిగా నాకు సంతోషం కలిగే విషయం గుండెల మీద చేతులు వేసుకొని ఏ రోజైనా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి ఏం చేసామని అడిగితే నా అంతరాత్మకి సమాధానం చెప్పే పరిస్థితి ఉంటుంది అదేవిధంగా మీ అందరి ఆశీస్సులతో అనేక ప్రయత్నాలు చేసి ఈ మూడు వందల మూడు పనులకు సంబంధం లేకుండా ఈ మూడు వందల మూడు పనులకు సంబంధం లేకుండా మీ అందరు ఆశీస్సులతో అనేక ప్రయత్నాలు చేసి ఎనభై ఐదు లక్షల రూపాయల బారా బారాషాహిద్ దర్గా ముఖద్వారాలు బారాసాహిద్ దర్గా ముఖద్వారాలు ఎనభై ఎనభై ఐదు లక్షల రూపాయలు వేయంతో రేపు పద్నాలుగో తారీఖు ఉదయం పదిన్నరకి పద్నాలుగో తారీఖు ఉదయం పదిన్నరకి జిల్లా కలెక్టర్ గారు నగర కమిషనర్ గారు అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షులు రాష్ట్ర వక్తబోర్ చైర్మన్ అబ్దుల్ అజీజ్ గారు మేము అందరం పాల్గొని శంకుస్థాపన చేయబోతున్నాం పొట్టేపాడు ఖర్జు మీద బిడ్జి కోసం కూడా అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నాం నాకు నమ్మకం అతి త్వరలోనే ఓ నెల లేదా రెండు నెలల్లోనే పొట్టేపాడు ఖర్చు బిడ్జి ములుముడి ఖర్చు మీద బిడ్జి సాధిస్తూ ఉన్న నమ్మకం నాకు ఇప్పటికే ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో భాగంగా దళితులు ముస్లిములు గిరిజనులకు సంబంధించి గురుకుల పాఠశాల ఏదైతే ఆటో నగర్ షెడ్లలో ఆ పిల్లలు సౌకర్యాలు లేక ఎండకెండుతూ వానక తడుస్తూ నానా బాధలు పడే పరిస్థితుల్లో అధికారంలో కూర్చున్న వెంటనే మూడోసారి ఎమ్మెల్యే గెలిచిన వెంటనే అధికారుల సహాయ సహకారాలతో ఆ యొక్క అక్కచెరుపాడు గురుకుల పాఠశాలలో కనీస వస్తువులు కల్పించి ఇంకా అక్కడ కూడా చేయాల్సింది చాలా ఉంది కానీ కనీస వస్తువులు కల్పించి ఈ ఆటోనగర్ షెడ్లలో ఎండుతున్నటువంటి నడుస్తున్నటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి ఆ యొక్క పిల్లలందరినీ కూడా క్షేమంగా అక్కచ రూపాడు పురుగుల పాఠశాలకి చేర్చడం జరిగిన విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తుంది కాబట్టి అన్ని రకాల కూడా ప్రయత్నాలు నా లక్ష్యం ఒకటే నా ఆకాంక్ష ఒకటే ఎట్టి పరిస్థితుల్లో ఆరు నూరైనా నూరారు అయినా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి అధిక నిధులు మొత్తం కూడా అనేక రకాల మార్గాల ద్వారా సాధించి అనేక రకాల ప్రయత్నాల ద్వారా సాధించి ప్రజలకి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాల అదేవిధంగా రాజకీయ పార్టీ భేదాల పేరుతో రాజకీయ కక్షల పేరుతో ఎక్కడా కూడా ప్రత్యర్థి రాజకీయ పార్టీలని ఎట్టి పరిస్థితులు కూడా ఇబ్బంది పెట్టవద్దు నెల్లూరు రూరల్ నియోజకవర్గం రాజకీయ కక్ష సాధింపులకి అతీతం ఎవరైనా తప్పు చేస్తే ఆ పక్షం ఈ పక్షం తేడాల చట్ట ప్రకారం చట్టం శిక్షిస్తుంది అలా కాకుండా కక్ష గట్టుకుని స్వచ్చధి పార్టీలని వేధిస్తామంటే ఎవరు చేసినా మీ ఎమ్మెల్యే కోటం రెడ్డి సార్ అంగీకరి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అన్ని రాజకీయ పార్టీలు కానీ కులాలు మతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా మనం అందరం ఒక్కటనే భావంతో ముందుకు సాగాల ఎన్నికలప్పుడు మాత్రమే పార్టీ జెండా అజెండాలు ఎన్నికలు లేని వేళ ఖచ్చితంగా అభివృద్ధి కార్యక్రమాలు అదేవిధంగా రాష్ట్రం ఇంత ఇబ్బందుల్లో ఉన్నా ఎందుకంటే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన రాష్ట్ర ప్రభుత్వ ఖజానాలో డబ్బులు లేకున్నా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తన అపార అనుభవంతో ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూ అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగిస్తూ ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి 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 నెరవేర్చుకుంటూ వస్తూ అదేవిధంగా దేశంలో రాజధాని లేని ఆంధ్రప్రదేశ్కి ఒక అద్భుతమైనటువంటి రాజధాని నిర్మించే విధంగా అమరావతి నిర్మాణాన్ని పరుగులు పెట్టిస్తూ రాష్ట్ర దశ దిశ మార్చే పోలవరం పనులు వేగవంతం చేస్తూ అన్నిటికీ మించి మన భావితరాలకి మన బిడ్డలకి ఉద్యోగాలు వచ్చేదానికి పెట్టుబడులు ఆకర్షిస్తూ ఎంతో కష్టపడుతూ ఉన్నారు పూర్తిగా దివాలా తీసిన ఆంధ్రప్రదేశ్ని గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ విధానాలతో ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా దివాలా తీసిన తన అపార రాజకీయ అనుభవంతో తన బ్రాండ్ ఇమేజ్తో అభివృద్ధి కాము కాముకుడిగా సంక్షేమ సారథిగా భవిష్యత్ ఒక మంచి దిక్సూచిలాగా చంద్రబాబు నాయుడు గారు ముందుకు సాగుతూ ఉన్నారు వారికి ప్రజలందరూ ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి కోరు